ఈరోజు నా సహచర శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాస్వామ్యం గుర్తుకు రావడం చాలా ఆనందపడాల్సినటువంటి సమయం సొంత బాబాయిని గొడ్డలితో నరికించి చంపించిన పులివెందల ఎమ్మెల్యే గారికి పిన్నేలి రామకృష్ణారెడ్డి లాంటి నటోరియస్ క్రిమినల్ మంచి వ్యక్తిగా కనిపించడం పెద్ద ఆశ్చర్యపోవాల్సినటువంటి అంశమేం కాదు చంద్రయ్య అనే ఒక బీసీ నాయకుణ్ణి నడి రోడ్డు మీద గొడ్డలితో నరికించిన పిన్నేలి రామకృష్ణారెడ్డి ఇరవై సంవత్సరాలుగా మాచర్ల నియోజకవర్గంలో జరుపుతున్న నరమేదం పద్నాలుగు క్రిమినల్ కేసులు ఉన్నటువంటి నరహంతకుడు భూకబ్జాదారుడు దౌర్జన్యపరుడు పేద ప్రజల్ని పీల్చి పిప్పి చేసినటువంటి ఈ నటోరస్ క్రిమినల్ పిన్నెలి రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి సౌమ్యుడు మంచి వ్యక్తిగా కనిపించడం బహుశా ముప్పై కేసులున్న జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు కేసులున్న పిన్నెలి రామకృష్ణారెడ్డి మంచి వ్యక్తిగా కనిపించుండొచ్చు ముప్పై కేసులు లేవు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజాస్వామ్యం గురించి కక్ష సాధింపుల గురించి మాట్లాడుతూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది నిజంగా చంద్రబాబు గారిది కక్ష సాధింపు చర్యలు అయితే పిన్నెలి రామకృష్ణారెడ్డి లాంటి నరరూప రాక్షసు మాచర్ల పట్టణంలో పోలీసులు నడిబజారు మీద బట్టలు ఊడదీసి కొట్టి ఊరేగిస్తూ అరెస్ట్ చేయాలి అంతటి నరరూప రాక్షసుడు పిన్నెలు రామకృష్ణారెడ్డి దేశం మొత్తం చూస్తుండగా రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ కేసు నమోదు చేసి ఈవీఎంని పగలగొట్టిన అప్రజాస్వామ్యవాది రాజ్యాంగం మీద ఏమాత్రం గౌరవం లేనటువంటి వ్యక్తి ఈవీఎంను పగలగొడితే రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ కేంద్ర ఎలక్షన్ కమిషన్ హైకోర్టు సుప్రీంకోర్టు వీడు వెదవా అని మాట్లాడుతూ ఉంటే అక్రమంగా పిన్నెలి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేశాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి పులివెందల ఎమ్మెల్యే గారు మాట్లాడడం ఇది ఏ రకంగా చూడాలి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ప్రజాస్వామ్యం గుర్తుకొచ్చింది రాజ్యాంగం గుర్తుకొచ్చింది రేపో మాపో అంబేద్కర్ గారిని కూడా గుర్తు చేస్తాం సొంత నియోజకవర్గంలో ఒక దళిత మహిళని అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేస్తే స్థానిక శాసనసభ్యుడిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కనీసం మీడియా సమక్షంలో కూడా ఖండించని మీరు ఆ కుటుంబాన్ని పరామర్శించని మీరు నీ తాడేపల్లి ప్యాలెస్కి అతి సమీపంలో భర్త సమక్షంలో ఒక మహిళని అత్యాచారం చేస్తే నోరు మెదపని మీరు మీ ఎమ్మెల్సీ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేస్తే వాణ్ణి పక్కన కూర్చోబెట్టుకొని రాజకీయాలు చేసేటువంటి మీరు ఎమ్మెల్సీ పదవి నుంచి భర్తరాఫ్ చేయకుండా వాణ్ణి అరెస్ట్ ఎమ్మెల్సీని అరెస్ట్ చేయనీయకుండా ఉన్నటువంటి మీరు ఈరోజు రాజ్యాంగం గురించి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నారంటే అసలు ఏ రకంగా మేము దీన్ని వ్యక్తపరచలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి ప్రశ్నించిన పాపానికి చిత్తూరు జిల్లాలో ఓం ప్రతాప్ని మద్యం రేట్లు సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తే తెల్లారే లోపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు చంపినటువంటి సందర్భం ఈరోజుకి ఎవరు చంపారో కూడా తెలియనటువంటి సందర్భం పాలించమని ప్రజలు అధికారాన్ని ఇస్తే ప్రాణాలు తీసిన నువ్వు ఈరోజు నీ ప్రభుత్వ హయాంలో అనేక దాడులు హత్యలు అత్యాచారాలు బీసీలు ఎస్సీలు మైనార్టీల్ని అతి కిరాతకంగా చంపితే తాడేపల్లి కొంప దాటని మీరు ఈరోజు ఒక నరరూప రాక్షసుడిని ఒక నటోరియస్ క్రిమినల్ని చట్టబద్ధంగా అరెస్ట్ చేస్తే గొగ్గోలు పెడతా ఉన్నారే జగన్మోహన్ రెడ్డి గారు